Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో పేదలకి సెంటు భూమి ఇచ్చేసి వేల కోట్ల రూపాయలు దోచేసి క్యాడర్కేమో పండగ చేశాడు. అలాగే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి ఖజానానేమో నింపేశాడు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో వీటి మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
Jagan mohan reddy ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పేదలకేమో సెంటు భూమి ఇచ్చారు, మిగతాదంతా ఆయన దోచేశాడు, అలాగే క్యాడర్కి పండగ చేశాడు, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నట్టు ఖజానాని నింపేశాడు అంటూ రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఏం జరిగింది?
ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, బయటకు వచ్చినటువంటి న్యూస్, ఈయన సెంటు భూమి అని ఏదైతే ఉన్నాడో జగనన్న కాలనీని అని పెట్టారు. ఈ జగనన్న కాలనీల మీద ఫస్ట్ నుంచి కూడా అనేకమైన ఆరోపణలు ఉన్నాయి. దాని మీద అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా ధర్నాలు చేశారు, ఆందోళన చేశారు, ఏం చేసినా పట్టించుకోవాలి. ఆయన చేసేది ఆయన చేసాడు.
ఓకే.
అదేమంటే పేదల ప్రభుత్వం. తర్వాత ఆయన ఎన్నికల సమయం కూడా అదే కదా, పేదలకి పెద్దలకి మధ్య జరుగుతున్నటువంటి వారు అన్నాడు ఆయన. సీన్ కట్ చేసి ఏమైంది, ఆయన మాటలు నమ్మల జనాలు. నమ్మకపోవటం చాలా సేఫ్. ఆంధ్రప్రదేశ్ ఇవాళ కనీసం మనం అనుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ మళ్ళీ డెవలప్ దిశగా వెళ్తుందని. పొరపాటుని కనుక ఆయన మాట్లాడినట్టయితే ఏమైండో తెలియనటువంటి పరిస్థితి అని చెప్పి అక్కడ ఉండేటువంటి వాళ్ళు భావిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే, ఈయన సెంటు భూమి అని చెప్పి ఇచ్చాడు పేదలకి, నేను ఇస్తున్నాను, మీ జగనన్న ఇస్తున్నాను అని చెప్పి జగనన్న కాలనీలు అని చెప్పేసి పెట్టారు. ఆ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని వేల ఎకరాలు తీసుకున్నారు ఆయన. ఇది కొన్ని ఏమో అసైన్ ల్యాండ్స్ తీసుకున్నారు, కొన్ని ఏమో పట్టా ల్యాండ్స్ తీసుకున్నారు, వ్యవసాయ భూములు కూడా తీసుకున్నారు కొన్ని చోట్ల. అని తీసుకొని దీని వెనక జరిగినటువంటి వ్యవహారాన్ని కనుక మనం చూస్తే కనుక దీని మీద సిఐడి ఎంక్వైరీ చేయాలని చెప్పి ఇప్పుడు డిమాండ్ వస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి. కారణం ఏంటంటే, ఈ జగనన్న కాలనీలు అని చెప్పి మట్టి చదును చేసేటువంటి మట్టి ఉంది కదా, చదును చేయటానికి అది దాదాపుగా 800 కోట్ల రూపాయలు ఏమో ఖర్చు పెట్టారన్నారు.
ఓకే.
ఆ 800 కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్కి చదును చేసామని చెప్పి.
ఓకే.
కొన్ని చోట్ల అయితే చదును చేయకుండానే చేసినట్టు బిల్స్ క్రియేట్ చేసి 460 కోట్ల రూపాయలు దోచేశారని చెప్పి అఫీషియల్గా ఈ ప్రభుత్వం బయట పెడుతుంది. ఇప్పుడున్న ప్రభుత్వం అసలు నామ్స్ ప్రకారం అది జరగలేదు అనేది కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. దీంట్లో అసలు యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకోవాలి. కారణం ఏంటంటే పంచాయతీరాజ్కి సంబంధించింది ఉపాధి హామీ పథకం కింద వాళ్ళు డబ్బులు దోచేశారు. ఇప్పుడు దాన్ని ఉపాధి హామీ కిందకి రాదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మట్టి చదును చేయటం అనేది ఉపాధి హామీ కింద, ఉపాధి హామీకి సంబంధించినటువంటి కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి. అదే చెరువులకు సంబంధించి పూటికి తీయడం, గ్రామీణ రోడ్లకు సంబంధించి మట్లు కొట్లు పూడ్చుకోవటం, ఇవన్నీ ఏదో కొన్ని స్పెసిఫిక్గా కొన్ని పనులు పెట్టారు ఉపాధి హామీ కింద. ఇదిగో ఈ పనులు చేయండి, ఈ పనులు చేసినందువల్ల గ్రామీణ ప్రాంతాల్లో లేదంటే పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకి, ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామీణ పట్టణం కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకి మీరు పని కల్పించండి అని చెప్పి చెప్పారు.
పని కల్పించాలని చెప్పి 160 రోజులు పని కల్పించండి అని చెప్పి నామ్స్ ఉన్నాయి. దానికి సంబంధించి స్పెసిఫిక్గా అదిగో పలాని పనులు చేయండి, పలాని పనులు చేయండి, చేయించండి, దానికి సంబంధించి వాళ్ళకి డబ్బులు ఇవ్వండి అని చెప్పి ఇచ్చారు. దాంట్లో రకరకాల అవినీతి జరిగింది, కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. గతం నుంచి అక్రమాలు ఉన్నాయి, అవినీతులు ఉన్నాయి. దాన్ని ఇంకొక రేంజ్కి తీసుకెళ్ళాడు jagan mohan reddy గారి హయాంలో. ఎలా అంటే ఇప్పుడు జగనన్న కాలనీని పెట్టి దాన్ని చదును చేసేటువంటి కార్యక్రమం పెట్టారు. ఎక్కడి నుంచో మట్టి తీసుకొస్తారు. ఆ మట్టి ఏమో ఆ మట్టికి వాల్యూ కడుతున్నారు. ఆ మట్టి తవ్వి ఇక్కడ పోసినందుకు ఉపాధి హామీ కింద చేస్తున్నారు. రెండు రకాలుగా, ఒకటి మట్టికేమో వాల్యూ కట్టి గవర్నమెంట్ నుంచి వసూలు తీసుకున్నారు బిల్లు పెట్టి. తర్వాత ఉపాధి హామీ కింద ఈ పనులు చదును చేసామని చెప్పేసి దొంగ రికార్డులు రాసేసి ఆ కూలీలు కూడా వీళ్ళే తీసేసుకున్నారు. ఇలా చేసినటువంటి దాష్టికం వాల్యూ ఎంత అంటే 460 కోట్లు అని తేల్చింది ఇప్పుడున్న ప్రభుత్వం. అసలు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది, అసలు ఉపాధి హామీ కిందకి ఇది రాదు అని చెప్పి చెప్తే దాన్ని ఏం చేశారు వీళ్ళు, మళ్ళీ గృహ నిర్మాణ శాఖ కిందకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి దానికి ఎంబుక్కులు క్రియేట్ చేశారు. ఎంబుక్కులు క్రియేట్ చేసి అసలు జరగనటువంటి పనులకి జరిగినట్టు ఒక ఎంతో ఒక 1000 రాయాల్సిన చోట 10,000 రాసేసి ఇష్టానుసారంగా బిల్లులు చేసేసుకున్నారు. ఇట్లా 460 కోట్ల రూపాయలు దోచేశారని చెప్పి లేటెస్ట్గా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. దాని మీద ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ చేయాలని అర్థం కావట్లేదు. కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ చేయాలి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఆయన. ఆయన కొన్ని స్టేట్మెంట్లు ఇస్తున్నారు కానీ ముందుకైతే వెళ్తలా. ఇప్పుడు ఆల్రెడీ రేషన్ బియ్యానికి సంబంధించి పట్టుకున్నారు, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాను అన్నారు. మరి ఏం మాట్లాడారో ఏం మాట్లాడలేదో సీజ్ the ship అని చెప్పి వైరల్ అవుతుంది న్యూస్ అయితే. అక్కడేమో కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, అక్కడి నుంచే చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు కనిపించట్లా. సీజ్ the ship అని చెప్పి అది మాత్రం వైరల్ అవుతుంది. ఒక కదిలిచ్చారు, కదిలిచ్చిన దాన్ని మరి దాన్ని ఏం చేస్తారని తెలియదు. మళ్ళీ ఇప్పుడు రేషన్ బియ్యం తరలి వెళ్తున్నాయి అని చెప్పి ఇవాళ కూడా ఏదో న్యూస్ వచ్చింది, మళ్ళీ ఇంకో షిప్లో వెళ్ళిపోతున్నాయి అని. దాన్ని అయితే పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేసేటువంటి ప్రణాళిక అయితే తయారు చేయాలి కదా. ఆ తయారు చేసిన దాఖలాలు అయితే కనిపించట్లా. కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడుతాను, మాట్లాడి మొత్తం సెటరేట్ చేస్తానని అన్నాడు. ఆ ప్రయత్నం చేయాలంటే ఢిల్లీ వెళ్ళాలి ఈయన, మరి ఢిల్లీ అయితే వెళ్ళలేదు ఇప్పటి వరకు, అయిపోయింది. ఇకన ఆయన కనీసం బియ్యాన్ని అక్కడికి వెళ్లకుండానే చేయాలి కదా. ఇప్పుడు అది షిప్పు సరే డీప్ సీలో ఆయన పరిధి కాదు, అక్కడ వరకు బియ్యం వెళ్ళేదాన్ని ఆపాలి కదా, ఆ ప్రయత్నం ఏం చేయాలి కదా, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేశారంటే అది లేదు. ఆ తర్వాత ఈయన ఇంకొక అత్యంత అద్భుతమైనటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు 2 వారాల క్రితం. ఏంటంటే jagan mohan reddy గారు అధికారంలో ఉన్నప్పుడు పచ్చని చెట్లను చాలా కొట్టేశారు, ఇది వాల్టా చట్టానికి విరుద్ధం, కాబట్టి jagan mohan reddy గారిని విచారించాలి, ఈయన మీద ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాలి, ఎంక్వైరీ చేయండి ముందు అసలు అని చెప్పి ఈయన అదే రివ్యూ మీటింగ్లో అన్నారని చెప్పి న్యూస్ వచ్చింది. ఆ తర్వాత అది ఏమైందో తెలియదు. వాస్తవంగా కూడా jagan mohan reddy గారు 2019 నుంచి 2024 వరకు ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ చెట్లు కొట్టేసేసారు, కొన్ని వేల చెట్లు కొట్టేసేసారు. ఇప్పుడు ఒక చెట్టుని పెంచాలంటే అంత ఈజీ కాదు.
అవును,
ఎప్పటి నుంచో పెంచినటువంటి చెట్లని, రోడ్డుకి ఇరువైపులో ఉండేటువంటి చెట్లన్నింటినీ కొన్ని వేలు కొట్టేశారు jagan mohan reddy గారు హయాంలో. ఆయన ఎక్కడికి వస్తున్నారంటే అక్కడ కొట్టేసేవాళ్ళు, ఆయన హెలికాప్టర్లు వచ్చినా కానీ కింద చెట్లు కొట్టేసేవాళ్ళు అని చెప్పి న్యూస్ వచ్చింది కదా అప్పట్లో. విచిత్రమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి కదా. ఆయన హెలికాప్టర్లు వస్తుంటే కింద ట్రాఫిక్ బంద్ చేసేవాళ్ళంట, హెలికాప్టర్లో పైన వస్తుంటే, ఆకాశ మార్గాన్ని వస్తుంటే అక్కడ ఉన్నటువంటి స్కూల్స్కి సెలవులు ఇచ్చేవాళ్ళు మొత్తానికి అందరికీ, గవర్నమెంట్ ఆఫీసులకు కూడా. ఇలాంటి పరిస్థితులన్నీ చాలా మనం చూసాం. 6 కిలోమీటర్లకి హెలికాప్టర్లు వేసుకుని వెళ్ళటం ఇవన్నీ మనం ఆల్రెడీ కవర్ చేసాం, చెప్పాం, ప్రజలకు తెలియజేసాం, ప్రజలు కూడా విన్నారు. 2024లో అందుకే jagan mohan reddy గారిని 11 స్థానాలకు పరిమితం చేశారు. అయితే ఇప్పుడు ఆయన లేటెస్ట్గా ఆయన అన్నది ఏంది, ఇప్పుడు వాల్టా చట్టానికి విరుద్ధంగా చెట్లు కొట్టేయించారు. ఎవరు ఆదేశం మేరకు వాళ్ళు కొట్టేశారు? అటవీ శాఖ ఎవరి కింద ఉంది ఇప్పుడు? పవన్ కళ్యాణ్ గారి కింద ఉంది. సో అటవీ శాఖ వాళ్ళకి రివ్యూ మీటింగ్ సందర్భంగా ఎన్ని చెట్లు కొట్టేశారు, ఎవరు కొట్టేయమన్నారు అనేది రికార్డు తీయండి అని చెప్పి ఆదేశాలు జారీ చేసి కూడా 2-3 వారాలు అవుతుంది. ఇప్పటివరకు అది ఏమైందో తెలియదు. తర్వాత సీజ్ the ship అది ఏమైందో తెలియదు. సో ఇప్పుడు తాజాగా ఏంటి మళ్ళా ఉపాధి హామీకి సంబంధించి, ఇప్పుడు ఆయన ఉపాధి హామీకి సంబంధించి ఇప్పుడు జగనన్న కాలనీలో మట్టి తోలిసి 460 కోట్ల రూపాయలు దుర్వినియోగం అయింది అంటున్నారు. ఇప్పుడు గృహ నిర్మాణ శాఖకు సంబంధించి కూడా లింకప్ అయి ఉంది. మరి దీన్ని ఉపాధి హామీకి సంబంధించి అసలు ఎంత పోయింది, ఎంత వచ్చిందని చెప్పి లెక్క తేలాలి కదా. ఇది కూడా పవన్ కళ్యాణ్ గారి పరిధిలో గ్రామీణ అభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఈయన కిందనే ఉందిగా, ఇప్పుడు దాన్ని బయటికి తీయాలిగా. ఇప్పుడు జగనన్న కాలనీలో ఇంకో కుంభకోణం కూడా ఉంది, అది కూడా గృహ నిర్మాణ శాఖకు సంబంధించి. సరే పవన్ కళ్యాణ్ గారి డిపార్ట్మెంట్లో లేదనుకుందాం. ఇప్పుడు అది మీకు ఒక్కొక్కరి దగ్గర అసైన్ ల్యాండ్స్ తీసుకున్నారు. అసైన్ ల్యాండ్స్ తీసుకొని దానికి రియంబర్స్మెంట్ పెట్టుకు అది కొట్టేశారు. పేదల దగ్గర తీసుకొని లక్షకు 2 లక్షలకు దానికి 10 లక్షలు బిల్ చేసుకున్నారు. ఇంకా పట్టా భూములు, రైతుల దగ్గర ఉన్న పట్టా భూములకి 5 లక్షల రూపాయలకి తీసుకొని 5 లక్షలు 10 లక్షల మధ్యలో తీసుకుని 25 లక్షల రూపాయలు వాళ్ళు బిల్ చేసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. కావల్లో ఉండేటువంటి మాజీ ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు, ఆయన అయితే ఏకంగా 10, 25 లక్షలు బిల్ చేయమని చెప్పి కలెక్టర్ దగ్గరికి ప్రెజర్ చేస్తే కలెక్టర్ చేయకపోతే కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేసేసారు. అప్పట్లో పెద్ద న్యూస్ అది. అంటే ఈ విధంగా కొన్ని వేల కోట్ల రూపాయలు దాంట్లో అవినీతి జరిగింది. జగనన్న కాలనీలో కొన్ని వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. దాని మీద ఎంక్వైరీ వేసి దానిలో నిజానిజాలు బయట పెట్టాలి అనేది ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు ప్రజలు. అసలు జగనన్న కాలనీలో లేకుండా ఉన్నాయని చెప్పి చెబుతున్నారు.
ఓకే.
ఎక్కడున్నాయో తెలియదు. సరే, ఉన్న చోట చదును చేయడానికి 460 కోట్ల రూపాయలు మాయం చేసేస్తారు. పని చేయకుండానే చేసినట్టు చేశారు. అసలు డిజిటల్ సిగ్నేచర్స్ ఈజీగా ట్యాంపరింగ్ చేశారు అంటున్నారు కదా అనేక సందర్భాల్లో. బాలినేని శ్రీనివాసరెడ్డి గారే చెప్పారు కదా, నా డిజిటల్ సిగ్నేచర్స్ ట్యాంపరింగ్ చేశారేమో అని. సో కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేస్తే కనుక ఏ విధంగా క్యాడర్కి పండుగ చేయించాడు jagan mohan reddy గారు అనేది తేలిద్ది. ప్లస్ జగనన్న కాలనీలో కొన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి, అవి తాడేపల్లికి చేరినాయా లేదంటే ఎమ్మెల్యేల జేబులోకి వెళ్ళినాయా అప్పట్లో, ఇవన్నీ బయట పెట్టాల్సిన అవసరం ఈ ప్రభుత్వం ఉంది.
Okay
మరి బయట పెడతారా లేదనేది చూడాలి.
okay sir, thank you so much.
Thank you.